Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
కానీ ఏపీలో ఒక చర్చ ఏంటంటే మోడీ వచ్చారు కానీ ఏపీ అభివృద్ధి గురించి ఎందుకు మాట్లాడలేదు అని చెప్పేసి ఒక చర్చ. అంటే మూడు రాజధానుల ఇష్యూ కానివ్వండి, లేకపోతే అమరావతి ఇష్యూ కానివ్వండి, లేకపోతే విశాఖ ఉక్కు గురించి ఎందుకు ఆయన మాట్లాడలేదు అని చెప్పేసి ఇంకో చర్చ. ఎట్లా చూస్తారండి?
ఇప్పుడు ఒక ప్రధానమంత్రి పార్టీ ప్రచారానికి వచ్చిన తర్వాత మూడు రాజధానుల సమస్య అనేది అది రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ, అది రాష్ట్రం నిర్ణయం తీసుకోవాల్సిందే. కేంద్రం నుంచి పలానా చోట రాజధాని పెట్టు అనే దానికి లేదు, అందువల్ల వాళ్ళ అందులో కామెంట్ చేయడానికి ఏమీ లేదు.
ఓకే.
రెండోది, విశాఖ ఉక్కు అనేది అది వాళ్ళ చేతుల్లో ఉండేది, వాళ్ళకు <coughs> వాళ్ళ అభిప్రాయాలను బట్టే ఉంటుంది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇంకొకటి కానీ చేసేది ఏం లేదు. హామీ ఇవ్వాలా అని అంటారు. ఒక దేశానికి ప్రధానమంత్రి అయినోడు ఒక ఫ్యాక్టరీ స్టీల్ ప్లాంట్ గురించి అది ప్రైవేటైజేషన్ చేయాలన్నా లేకపోతే గవర్నమెంట్లో ఉంచుకోవాలన్నా అనే దానికి పెద్ద చర్చనీయాంశం కాదు, దానికి ప్రాధాన్యతనివ్వాల్సిన అంశం కాదు.
ఓకే.
వాళ్ళు దేశానికి సంబంధించిన సమస్యల గురించి మాట్లాడతారే కానీ దేశ అభివృద్ధిని గురించి మాట్లాడతారు, ప్రజల అభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడతారే కానీ ఇటువంటి ప్రాంతీయ సమస్యల మీద పెద్ద చర్చ ఉండదు అంట.
అంటే ఇప్పుడు tdp Janasena తో bjp పొత్తు పెట్టుకున్నా కూడా అటు మోడీ జగన్తో తన మైత్రిని కొనసాగిస్తూ ఉన్నారా అంటే ఏం చెప్తారండి?
అది ఎందుకో కొందరు మాట్లాడుతుంటే నేను చూశాను, కానీ అంటే పూర్తిగా వారికి అవగాహన ఉండదు. ఎందుకు అని అంటే నిన్న మొన్నటి వరకు జగను అంటే వైఎస్ఆర్సీపీ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ వచ్చినారు. ఇప్పుడు ఆయన కారణాలు ఏవైనా కానీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు జగన్ అయితే పరోక్షంగానే కదా మద్దతు తెలుపుతారనేది, ఆయన ఏమి అలయన్స్ ఎప్పుడు పెట్టుకోలేదు. ఇప్పుడు వీళ్ళు అలయన్స్ పెట్టుకుంటాము అని అన్నారు కాబట్టి అలయన్స్కు ప్రాధాన్యతనిచ్చినప్పుడు ఆయన మాట్లాడేటప్పుడు తొందరగా అతన్ని విమర్శించడం ఇతన్ని విమర్శించడం చేయకపోవచ్చును అంట. అది మొదటి నుంచి ఆపోజిట్గా ఉండింటే అది వేరే సమస్య, మాటలు వేరుగా ఉంటాయి.
ఓకే. ఇప్పుడు మోడీ ఏపీ వచ్చారు కానీ తన జగన్ క్యాబినెట్లో ఉన్న మంత్రులు అవినీతి చేశారు అని చెప్పారు, కానీ జగన్ని కూడా ఒక మాట కూడా చెప్పలేని పరిస్థితి. ఎట్లా చూస్తారండి?
అది అంటే ఆయనకు ఫీడ్బ్యాక్ ఎట్టిచ్చినారో నాకైతే తెలియదు కదా.
ఓకే. ఓకే.
అంతర్గతంగా ఒక ప్రధానమంత్రి స్పీచ్ తయారు చేసేటప్పుడు ఒక రాష్ట్రానికి వెళ్ళినప్పుడు ఆ రాష్ట్రంలో ఉన్న నాయకులను విచారించుతారు, ఏ అంశాలకు ప్రాధాన్యతనివ్వాలా అని. వాళ్ళ జనరల్ స్పీచ్ ఉండినా ఇక్కడ ఉండే స్థానిక సమస్యలను కూడా ప్రస్తావించాల్సి వచ్చినప్పుడు ఏమైనా స్థానిక సమస్యలు ఉంటే చెప్పండి, ప్రస్తావించుతామంటారు. అక్కడ bjp కి సంబంధించి పెద్ద పార్టీ లేదు, చెప్పుకోదగ్గ నాయకులు లేరు. ప్రధానమంత్రి దృష్టికి తీసిపోయి ఈ సమస్యలను ప్రస్తావించాలని చెప్పగలిగిన సామర్థ్యం ఉన్న నాయకులు లేరు. అటువంటప్పుడు ఇటువంటివి దొరలచ్చు. అవి సామాన్యంగా పూర్తి అన్ని విషయాలు తెలియజేసింటే కనుక ఆయన స్పీచ్ ఇంకొక విధంగా ఉండేది. కానీ ఆడ ఇవి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పండి, వీళ్ళని విమర్శ చేయండి, ఇటువంటి అంశాల గురించి చెప్పే నాయకులు ఉన్న స్తోమత ఉన్న నాయకులు ఆడ లేరు. కాబట్టి అటువంటి జనరల్గా స్పీచ్ తయారు చేసి ఉంటారు. అందువల్ల అటువంటి విషయాలు వస్తాయి.
అంటే
అందువల్ల ఏమవుతుందంటే ప్రజల్లో కూడా ఏమి ఇట్టలేదే అట్లేదే అని అభిప్రాయాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అంటే.